ముఖ్యముగా కాలేబు, యెహోషువ. ఇది నన్ను కాలేబునే డిపెండ్ చేసుకున్నాను కాబట్టి కాలేబు బట్టలు చింపుకోవడంలో ఏమిటి అక్కడ, ఏం ఒరిగింది అక్కడ, ఏమిటి దాని అర్థం ఏంటి? పౌరుషము. అతని పౌరుషం నాకు కనబడింది. యెహోవా దేవుని విషయంలో ఇతడు చూచి, దేవుడు సూచించినదంతా కూడా చూసి అదంతా కూడా పాలు తేనెలు ప్రవహించు దేశమే, ఆ ప్రజలందరినీ కూడా మనం జయించగలము, ఆ దేశమంతటిని కూడా మనం స్వతంత్రించుకోగలము అనే విషయాలు యెహోవా దేవుని పక్షమున ఇతడు చెబితే ఆ మాటలను నమ్మలేనటువంటి ఆ తన సర్వ సమాజమును చూచి పౌరుషము వచ్చింది యెహోవా దేవుని పక్షము. దేవుని కార్యాలను దేవునికి విరోధముగా మాట్లాడితే నేటి సమాజం ఎట్లున్నది? యేసుక్రీస్తుకి వ్యతిరేకముగా మాట్లాడితే సమాజం నేటి ఎలా ఉన్నది? లేదా మరి యొక్క దైవమును గురించి క్రైస్తవ సహోదరి సహోదరులు మాట్లాడితే ఎలా ఉన్నది? ఒక దేవుని ఎడల ఒకరు దూషణ మాటలు మాట్లాడుతుంటే హింసలు కలగట్లేదా? యుద్ధాలు జరగట్లేదు, కొట్లాటలు జరగట్లేదా? అయితే ఎవరో దేవుణ్ణి ఎరగలేనటువంటి వారు కాదు, దేవుని యొక్క జనములోని వారే దేవునికి విరోధముగా ఇక్కడ మాట్లాడుతూ ఉంటే, దేవునికి విరోధముగా మాట్లాడుతున్న ఆ సందర్భంలో పౌరుషం వచ్చేసింది. నీ దేవుని గురించి నేను మాట్లాడితే నీకు పౌరుషం వచ్చి దేవాలయం ఎక్కేస్తావు, సేవకుని చంపేస్తావు, స్టేజ్ మీదకి వచ్చేస్తావు, అది నీ పౌరుషము. అంటే ఎదుటి వానికి హాని చెయ్యడము నీ పౌరుషము నీ దేవుని విషయంలో. ఇప్పుడు నేటి సమాజం అదే కదా. నీ దేవుని నేనేమన్నా అంటే, నీ గ్రంథమును నేనేమన్నా అంటే నీ పౌరుషం ఏంటో తెలుసా? వెంటనే నన్ను దారి కాచి కొట్టడము, నన్ను చంపడము, లేకపోతే నా దేవాలయం మీదకి వచ్చేసేయడము, ఇది నీ పౌరుషము. కానీ కాలేబు పౌరుషం చూసారా? ఏ ఒక్కడికి హాని చేయడానికి ముందుకు వెళ్ళలేదు. ఆ పౌరుషము తనలోనే తాను చూపించుకున్నాడు, బట్టలు చింపుకున్నాడు. అలాంటి పౌరుషము కలిగిన వారు ఏదో నీ దేవుణ్ణి క్రైస్తవ్యమని హింసిస్తున్నారు, దూషిస్తున్నారని వెళ్ళి ఏదో చంపమని నేను అంటలేదు, వారిని కొట్లాడమని నేను అంటలేదు. ఆ పౌరుషం నీలో తన బట్టలు తానే చింపుకొని అది దేవుని కొరకు నిలబడిన దానిలో పౌరుషము చూడగలుగుతున్నాం. ప్రభువా, ఇదిగో రోషము కలిగిన వాడును నేను ఒక్కడనే తప్ప ఎవరును కూడా లేరయ్యా. రోషము కలిగి అంటే పౌరుషము దేవుని విషయం. ఇంత రాణి రాజు ఒకవైపు అయిపోయారు, దేశమంతా మరి ఒక వైపు అయిపోయింది, తన ప్రజలు కూడా తన పక్షంలో లేరు, ఒంటిగా అయిపోయాడు. తన శిష్యులు కూడా తనతో పాటుగా లేరు, ఒంటరిగా అయిపోయాడు. అయినను తన స్టాండ్ ఏమిటి? యెహోవా దేవుని పక్షమున నేను ఉంటాను. రోషము కలిగి యెహోవా దేవుని పక్షమున నేను ఒక్కడనే. అది అలాంటి కలేజా ఉంటా.